Ram Talk తిరిగి స్వాగతం. పాకిస్తాన్ మరొక్కసారి వార్తల్లో నిలిచింది. సంక్షోభంలో ఉన్నప్పుడు ఇది సహజం. సంక్షోభం ఎన్నో డిస్పరేట్ యాక్షన్స్కి దారితీస్తుంది, నిజం. ఇవాళ అటు ఖైబర్ పఖ్తూన్వాలో కానీ బెలూచిస్తాన్లో కానీ జరుగుతున్నటువంటి సంఘటనలు పాకిస్తాన్ ప్రభుత్వానికి, సైన్యానికి నిద్ర లేకుండా చేస్తున్నాయి. దానికి తోడైంది టిఎల్పి, తహ్రీక్ లబ్బాయిక్ పాకిస్తాన్, పంజాబ్ ప్రావిన్స్లో. అందుకని చాలా వర్రీగా అసలు ఏం చేయాలో నిద్రలేని రాత్రులు గడపాల్సినటువంటి గడుపుతున్నటువంటి పాకిస్తాన్ పాలక వర్గాలు ఈ భయంతో కొన్ని డిస్పరేట్ యాక్షన్స్లోకి వెళ్తా ఉన్నారు. అందులో ఒకటి కొత్తగా ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ. ఇది ఫస్ట్ మొదటి నుంచి ఉన్న పాకిస్తాన్ రాజ్యాంగం కాదు, ఇప్పటికి ఇది మూడోదో నాలుగోదో, సరే అది అది వేరే విషయం. ఇరవై ఏడవ రాజ్యాంగ సవరణ ఏంటి, దీని తాత్పర్యం ఏంటంటే సింపుల్గా ఒకటే పాయింట్ అండి. మిలిటరీకి అధికారాలు కట్టబెట్టడం, న్యాయ వ్యవస్థ అధికారాలు కత్తిరించటం, కుదిరేటట్లయితే రాష్ట్రాల అధికారాలను కూడా మరింతగా కత్తిరించి కేంద్రానికి అధికారాలు ఇవ్వటం. సింపుల్ మూడే పాయింట్స్. మొత్తం ఇప్పుడు జరుగుతున్న ఈ రాజ్యాంగ సవరణ డ్రాఫ్ట్ ఏదైతే ఉందో ఇది ఈ మూడిటి మీద ఆధారపడింది. ఏంటది మొదట చూద్దాం. ఏంటి మిలిటరీ పవర్ ఎట్లా పెరుగుతుంది అనేది. ఇప్పటికే మీరు తెలుసు, ఆసిమ్ మునీర్కి ఫీల్డ్ మార్షల్ పదవి ఇచ్చారు. ఆయనకి సంతృప్తి జరగట్లా. ఎందుకంటే నా మిలిటరీకి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ ఇంకొకరు చేయటం ఏంటి, అసలు నేను ప్రెసిడెంట్కి రిపోర్ట్ చేయటం ఏంటి, ఇది ఆయనకి గొంతులో పచ్చి వెలక్కాయలాగా అయిపోయింది. అందుకని ఏం చేశాడు, రాజ్యాంగ సవరణ. ఆయన చెప్తే ఏముంది, వాళ్ళ షాబాజ్ షరీఫ్ ఆయన ఏం చెప్తే అది చేస్తాడు. ఏంటి ఆయన వాళ్ళు ప్రెజర్ చేసింది ఏంటంటే అసలు ప్రెసిడెంట్కి పవర్స్ ఉండకూడదు, మిలిటరీ సర్వసత్తాక అధికారాలు. అసలు ఇంకా అటువంటప్పుడు ఎలక్టెడ్ గవర్నమెంట్కి అర్థమే ఉందండి. ఫీల్డ్ మార్షలే అన్నీ డిసైడ్ చేస్తాడు. ట్రాన్స్ఫర్స్ ఎవరిని ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలో కూడా ప్రెసిడెంట్ దాకెళ్ళి సంతకాలు అవసరం లేదు. అన్ని పవర్స్ నాకే ఉంటాయి ఫీల్డ్ మార్షల్కి. అంటే ఒక విధంగా సర్వసత్తాక సైనిక శక్తి పాకిస్తాన్. ఇంకా ఎన్నికైన ప్రభుత్వం నామమాత్రం. ఈ కొత్త రాజ్యాంగ సవరణ దానికోసం. Simple point.
రెండోది న్యాయ వ్యవస్థ. రెండు దీంట్లో ఒకటి కాన్స్టిట్యూషనల్ కోర్ట్ అని కొత్తది క్రియేట్ చేయటం. అయితే ఇక్కడ ఒక తిరకాసు ఉంది. అసలు పవర్స్ ఇక్కడ అదవరకు చీఫ్ జస్టిస్ పవర్స్ ఉంటాయి కదా, చీఫ్ జస్టిస్ సంబంధం ఉండదు ఈ కాన్స్టిట్యూషనల్ కోర్టుకి. పార్లమెంటు నుంచి డైరెక్ట్గా ఇది చేస్తారట. అంటే పూర్తి వివరాలు ఇంకెవరికి తెలియదండి, వాళ్ళు పబ్లిష్ చేయలే ఇంతవరకు. కాకపోతే ఆ నోటా ఈ నోటా చర్చిల్లో అయితే వ్యాఖ్యానాలు వస్తూనే ఉన్నాయి. అసలు మొన్న క్యాబినెట్లో అప్రూవ్ కావాల్సింది అది చివరి నిమిషంలో బెనజీర్ ఈ బిలావల్ భుట్టో పార్టీ ఇంకా వాళ్ళ సిఈసి జరుగుతూ ఉంది, సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్, అది పూర్తి కాలేదు కాబట్టి దాన్ని వాయిదా వేశారు. వచ్చే సోమవారం లోపల మళ్ళా జరగవచ్చు, క్యాబినెట్ సమావేశంలో అప్రూవ్ కావచ్చు. ఏంటి న్యాయ వ్యవస్థలో వాళ్ళు చెప్పేది ఏంది? కొత్తగా the constitutional court create చేయటం. రెండోది అసలు జడ్జీల్ని ట్రాన్స్ఫర్ చేసే అధికారం జడ్జీలకు ఉండదు, పార్లమెంటుకు ఉంటుందని చెప్పడం. మొత్తం పార్లమెంటు పార్లమెంట్ అంటే ఏముండదండి, ఇంకా రేపు పొద్దున కూడా అంతా ఆర్మీ చేతిలోనే ఉంటుంది అదంతా కూడా. పాకిస్తాన్ సంగతి తెలిసిందే కదా. సో న్యాయ వ్యవస్థ అధికారాల్ని స్వతంత్రతని కత్తిరించేసి మొత్తం తమ గుప్పెట్లో పెట్టుకోవటం, ఇది రెండో రాజ్యాంగ సవరణ. ప్రపోజ్ చేసిన చెప్తా, ఎంతవరకు ఆమోదిస్తారో అనేది పక్కన పెట్టేస్తే ప్రపోజ్ చేసిన ఇంకోటి ఏంటంటే నేషనల్ ఫైనాన్స్ కమిషను చెప్పిన దాన్ని రాష్ట్రాలతో సహా అదే ఆర్థిక పంపిణీ, పన్నుల పంపిణీ కానీ అవన్నీ కూడా దాని ప్రకారం జరగాలనేది. ఇక్కడేంటి, ఇప్పుడు రాష్ట్రాలకి నలభై రెండు శాతం రాష్ట్రాలకు ఉంది, కేంద్రానికి ఉంది నలభై రెండు శాతం, మిగతాది రాష్ట్రాలకు ఉంది ఆదాయంలో వాటా. దాన్ని కేంద్రానికి యాభై రెండు శాతం చేయాలనేది ఇదొకటి. మూడోది. నాలుగోది ఇంకొకటి ఏంటంటే ఎడ్యుకేషన్, విద్య. ఎయిటీన్త్ అమెండ్మెంట్లో అప్పుడు ఒకసారి దీన్ని మార్చి రాష్ట్రాలకు ఇచ్చారు, వాళ్ళ చేతిలో ఉంది ఇప్పుడు విద్య అంతా కూడా. విద్యారంగం నాలుగు ప్రావిన్సెస్ చేతిలో ఉంది అక్కడ. ఇప్పుడు ఈ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని తిరిగి ఫెడరల్ రంగం, ఫెడరల్ కేటగిరీలోకి తీసుకురావాలని, అంటే కేంద్రం కిందకి తీసుకురావాలనేది. ఇది స్థూలంగా ఈ నాలుగుటి మీద నడుస్తుందండి, ఈ నాలుగు ఐదు. అయితే మరి ఇది మరి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయా, ఇది అసలు ఏమిటి అనేది చూసుకున్నప్పుడు ఇది మనం చూసుకోవాలి. అక్కడ ఇది ఆమోదించ ఆమోదించే అవకాశం ఉందా లేదనేది కూడా జాగ్రత్తగా మనం గమనిద్దాం. ఎందుకంటే పాకిస్తాన్లో మళ్ళాగా టూ టైర్ సిస్టమ్, లోక్సభ రాజ్యసభలాగా అక్కడ నేషనల్ అసెంబ్లీ సెనెట్ ఉంటుంది. నేషనల్ అసెంబ్లీ టోటల్ మూడు వందల ముప్పై ఆరు సభ్యులుంటే టూ థర్డ్స్ వస్తే కానీ రాజ్యాంగ సవరణ జరగటానికి లేదు. టూ థర్డ్స్ అంటే టూ ట్వంటీ ఫోర్. కానీ ఇప్పుడున్న కోయిలేషన్ గవర్నమెంట్కి అంతకన్నా ఎక్కువనే ఉంది. అదే సెనెట్లో నైంటీ సిక్స్ మొత్తం టోటల్ సెనెట్ మెంబర్లు, అందులో టూ థర్డ్స్ అంటే సిక్స్టీ ఫోర్, దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. సో సమస్య లేదు, ఆటోమేటిక్గా ఈ ప్రపోజల్స్ అన్నీ యాక్సెప్ట్ కావాలి. కాకపోతే కొయిలేషన్ ఆఫ్ పార్ట్నర్స్ కదా, అన్నీ ఒప్పుకుంటారా అంటే అన్నీ మిలిటరీ కాదనే ధైర్యం వెలకలేదు. ఫస్ట్ క్లాజ్ అయితే ప్రతి వాళ్ళు ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నారు ఆర్మీకి అధికారాలు ఇవ్వటానికి. జనరల్ మునీర్కి ఫీల్డ్ మార్షల్ సర్వసత్తాక అధికారిక శక్తి, ప్రెసిడెంట్ ఆమోదం అవసరంలే ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో కూడా. రెండోది, ఈ జడ్జెస్ విషయంలో కూడా ఒప్పుకుంటున్నారు ట్రాన్స్ఫర్ చేయటానికి. ఓన్లీ థింగ్ is వాళ్ళు అడుగుతుంది ఏంటంటే ప్రావిన్సెస్కి ఎక్కువ మంది ప్రాతినిధ్యం ఇవ్వాలి అనేది ఒకటే బార్గెన్ చేస్తున్నారు తప్పితే ఇన్ ప్రిన్సిపల్ వ్యతిరేకించట్లా. ఇక మిగతా వచ్చేటప్పటికి వాళ్ళకి ఇబ్బందికరమైనవి. ఉదాహరణకి మీకు ట్యాక్సెస్ స్టేట్స్ తగ్గిస్తామంటే మరి సింధ్ గవర్నమెంటు పీపుల్స్ పార్టీ చేతిలో ఉంది, మరి వాళ్ళకి వా అది మింగుడు పడదు కదా. అది ఖచ్చితంగా అది ఆమోదించారంటే సింధులో వాళ్ళ గౌరవ వాళ్ళ ప్రజలు ఒప్పుకోరు, కాబట్టి అది వ్యతిరేకిస్తున్నారు. అట్లానే విద్యని రాష్ట్రం నుంచి కేంద్రానికి మార్చడం అనే దాని మీద కూడా ఒప్పుకోవట్లేదు. ఇవి రెండు తప్పితే, కింద రెండు తప్పితే జడ్జీలు కాన్స్టిట్యూషన్ కోర్టుకు కానీ, జడ్జీల ట్రాన్స్ఫర్లకు కానీ, ఆర్మీకి అధికారాలు ఇవ్వటానికి కానీ ఆల్మోస్ట్ ఒప్పుకున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. వచ్చే సోమ మంగళవారాల్లో, అంటే వచ్చే వారం మొత్తం మీద తిరిగి దీన్ని క్యాబినెట్లో పెట్టి ఆమోదింప చేసుకోబోతున్నారని తెలుస్తుంది. అంటే దీని అర్థం ఏంటి? టోటల్ పవర్స్ అంతా కూడా ఆర్మీ చేతిలోకి వెళ్తున్నాయి. ఇది సంక్షోభంని పరిష్కరించలేక డిస్పరేట్ యాక్షన్ ఇటువంటి చాలా చేస్తుంది గవర్నమెంట్ ఇవాళ, ఒకటి కాదు. ఇప్పుడు దీనికి ఇది ఎందుకనంటే దీనికి తోడు ఇవాళ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ చర్చలు చూసేటట్టయితే టోటల్గా విఫలమైనవి. ఇస్తాన్బుల్ నేను చెప్పలేదు, పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆయన ప్రకటించాడు, ఖ్వాజా ఆసిఫ్ ప్రకటించాడు, అసలు విఫలమైనట్టే, వాళ్ళు రిటర్న్ గ్యారంటీ ఇవ్వటలేదు మాకు, ఉగ్రవాదం మేము ఎటువంటి పరిస్థితుల్లో ప్రోత్సహించమని చెప్పి రిటర్న్ గ్యారంటీ కావాలని పాకిస్తాన్ అడుగుతుంది. అది ఒప్పుకోవట్లేదట. అదొక పెద్ద సంక్షోభం. ఎందుకంటే అది చిన్న విషయం కాదు కదా. అంటే యుద్ధం ఇప్పుడు ఇప్పటికే యుద్ధం వాళ్ళు ప్రకటించాడు ఆయన డిఫెన్స్ మినిస్టర్, ఏమనంటే సంప్రదింపులు ఫెయిల్ అయితే ఆఫ్ఘనిస్తాన్ ఉండదు, దాన్ని ఆక్యుపై చేస్తాం, యుద్ధం చేస్తాం దాని మీద అని చెప్పాడు. అంటే అది తేలిక కాదు అది. అంటే మొత్తం మీద అదొక సంక్షోభం నడిచింది, దాని దాంట్లోకి వెళ్తాం తీవ్రమైనటువంటి పరిణామం. ఇవన్నీ పోతామంటే గాజాలో పాకిస్తాన్ సైన్యం గల్ఫ్ నుంచి సైన్యం పంపించాలంటున్నారు కదా, వీళ్ళు ఒక వింత కోరిక పెట్టారు. ఏంటంటే ప్రతి సైనికుడికి పదివేల డాలర్లు మీరు ఇచ్చేటట్టయితే మా సైన్యాన్ని పంపిస్తా ఉన్నాడు. ఇక్కడ వాళ్ళకి దిక్కు లేదు, ఇక్కడ శాంతి భద్రతలు మెయింటైన్ చేయలేకపోతున్నారు, వాళ్ళకి సైన్యాన్ని పంపిస్తారట.
అసలు ఎవడు ఉండట్లేదండి. పారిశ్రామికవేత్తలు, ఎంఎన్సీస్ అన్నీ కూడా పాకిస్తాన్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇది నిజం, జరుగుతుంది ఇవాళ. సో ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పాకిస్తాన్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఒకే ఒక్క మాట చెప్తానండి, ప్రభుత్వము సైన్యము పులి మీద స్వారీ చేస్తున్నాయి. ఎప్పుడు దిగాలని ప్రయత్నం చేసినా హంతం కావటం కష్టం, ఆ సంభవం. అందుకని పరిగెత్తానే ఉండాలి, పరిగెత్తానే ఉండాలి. అది ఎక్కడ దాకా పరిగెత్తారు? అలసిపోయినా పరిగెత్తానే ఉండాలి. ఆగితే అత్యంత ప్రమాదం. ఇది ఈనాటి పాకిస్తాన్ పరిస్థితి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.